హాయ్ అండి, షాప్ బంద్ చేసేద్దాం, చాలా లేట్ అయిపోయింది అనేసరికి ఇప్పుడే కస్టమర్ అయితే మనకి పెళ్లి గిరాకీ అయితే తీసుకొచ్చారండి. అందుకే ఇంకా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే శారీస్ ఒకసారి చూడండి. ఇది ఒక శారీ, దీనికి వచ్చేసి ఇది కంప్యూటర్ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. శారీ అయితే ఇలా ఉందండి, బాగుంది కదా. ఇది వచ్చి పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మనం ఇదే క్లాత్ పైన కంప్యూటర్ వర్క్ అయితే చేపించేస్తున్నాను. నేను ఎలా డిజైన్ చేపిస్తున్నాను అనేది మొత్తం వీడియో పెడతాను. మీరు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అడిగారు కదా, ఇప్పుడు పెడతానండి, ఆ రోజు కుదరలేదు. నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు. ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇదేంటి అంటే ఆల్రెడీ శారీలోనే వాళ్ళకి రెడీమేడ్ బ్లౌజ్ అనేది వచ్చేసిందంట. ఇది రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది, ఫిట్టింగ్ అయితే చేయమని చెప్పారు. బాగుంది కదా. అయితే ఇంకొక పీస్ కూడా వచ్చిందంట, బ్లౌజ్ పీస్. మళ్ళీ ఇది కాకుండా దీన్ని స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇదేంటి అంటే హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారండి, అందుకని ఈ బ్లౌజ్ తెచ్చారు. ఓన్లీ హ్యాండ్స్ వర్క్ ఇది. డిజైన్ వచ్చి ఇది దీనికి ఏ డిజైన్ అయితే ఉందో వాళ్ళు అదే పెట్టమన్నారండి. మళ్ళీ మనల్ని ఈ డిజైన్ అయితే పెట్టి కుట్టాలి మనం. దీనికి నాకు గుర్తుగా ఉంటుందనేసి హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి దీన్ని ఇలా పెట్టేశాను అనమాట. దీన్ని ఏమో మనం ఫిట్టింగ్ చేయాలి. లైనింగ్ కూడా తీసుకొచ్చేసారు. శారీని కూడా చూడండి ఒకసారి. దీనికి టూ బ్లౌజెస్ వచ్చినాయి అనమాట. శారీ కూడా బాగుంది కదా. పళ్ళు భాగం ఇలా వచ్చింది. శారీ పళ్ళు, ఇది శారీ అండి. బ్లౌజ్ ఆల్రెడీ చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది మెయిన్ అండి. అంటే పెళ్ళిళ్ళు మహారాష్ట్ర వాళ్ళండి వీళ్ళు. పెళ్ళి ఖచ్చితంగా పెళ్లి శారీ వైట్ ఉంటుందంట. శారీ చాలా బాగుందండి, వైట్లో మొత్తం ఇలా వర్క్ వచ్చి. అయితే శారీని అయితే తీసుకెళ్ళిపోయారు. పీకో ఫాల్ గట్రా చెయ్యొద్దన్నారు ఏ శారీకి కూడా. ఇది వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చింది కదండి. ఈ బ్లౌజ్కి ఏంటి అంటే మనం మగ్గం వర్క్లో ఇక్కడ హ్యాంగింగ్స్ పెడతాం కదా, అలాగా ఈ బ్లౌజ్కి అయితే పెట్టమని చెప్పారు వైట్ కలర్లో. ఓకే అని చెప్పాను. ఈ బ్లౌజ్ బోట్ నెక్ డిజైన్ అనేది ఇంకా సెలెక్షన్ చేసుకోలేదు, ఇంక ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక ఫోన్లో వాట్సాప్ చేస్తానని చెప్పాను. వాళ్ళు వాట్సాప్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత పిక్ అప్పుడు స్టిచ్ చేస్తానండి. దీనికి కూడా లైనింగ్ అనేది తీసుకొచ్చేసారు. ఇంకొక శారీ ఉంది, మెయిన్ శారీ. ఇది వచ్చేసి మనకి పెళ్ళిదైతే ఇది రిసెప్షన్ శారీ అంటండి. లైనింగు దీనికి మనం మగ్గం వర్క్ అనేది వేయించాలి.
శారీ చాలా హెవీగా ఉందండి. ఇలా వచ్చింది శారీ. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా. మనం పాటర్ పట్టు క్లాత్ తీసుకొని నేను ఏ వర్క్ డిజైన్ చేపిస్తున్నా ఏంటి అనేది మీకు వీడియో పెడతాను. ఇప్పుడు శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి. మొత్తం శారీ చాలా బాగుంది. ఇది మగ్గం వర్క్ చేపించాలి మనం, టైం కూడా ఎక్కువ లేదండి. ఇలా వచ్చినాయి శారీకి, పళ్ళుకైతే ఇలా వచ్చినాయి. ఇది లైనింగ్ ఇచ్చారు. మనం మళ్ళీ మగ్గం వర్క్ కోసం పాటర్ పట్టు క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇది వచ్చేసి ఈ డిజైన్ కుట్టాలండి. దీనికి కంప్యూటర్ వర్క్ వేయించాలి. ఇదేమో బోట్ నెక్ కుట్టాలి, ఇది మగ్గం వర్క్ వేయించాలి. ఇవన్నీ నేను ఎలా డిజైన్ చేస్తాను ఏంటి అనేది ఫుల్ వీడియో పెడతానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.